Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఏపీ ఎలక్షన్స్ని దృష్టిలో ఉంచుకొని ఒక సర్వే వెల్లడించింది సార్. మరి ఆ సర్వే ఏం చెప్తుంది, ఎవరికి ఫేవర్గా ఉంది అని సార్ మీ ఒపీనియన్ ఏంటి?
యా మొన్ననే మనం ఒక సర్వే గురించి చెప్పుకున్నాం. ఒక సీక్రెట్ సర్వే అని వచ్చింది. అంతకుముందు ఏమో టైమ్స్ now ETG survey వచ్చింది. టైమ్స్ now కానీ ఈటీజీ సర్వే కానీ మొన్న వచ్చిన సీక్రెట్ సర్వే కానీ ఈ రెండు కూడా జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు. కాకపోతే సీట్లు ఇంతకుముందు కంటే తగ్గుతాయి. అరౌండ్ వన్ టెన్ సీట్లు జగన్కి వస్తాయి.
ఓకే.
tdp జనసేన కలిపి నలభై ఆరు సీట్లు వస్తాయి. ఇంకొన్ని పదహారు సీట్ల వరకు గట్టి పోటీ ఉంటుంది అనేది అది ప్రధానంగా చెప్పింది. ఓట్ల శాతం తీసుకుంటే వైసీపీకి యాభై శాతం ఓట్లు, జనసేన tdp కి నలభై మూడు ఓట్ల షేర్ వస్తుంది అనేది వాళ్ళు ప్రధానంగా చెప్పిన అంశం. అయితే ఇప్పుడు ఒక సర్వే సర్క్యులేట్ అవుతుంది. ఆ సర్వేని చేసింది ప్రసాద్ కాండ్రేగుల అనే పేరు పేరు ఫోన్ నెంబర్ అంతా వచ్చింది. పొలిటికల్ లయన్స్ క్లబ్ అనాలిసిస్ అనే పేరుతో ఉంది. Prasad Kandregula political lions club analysis అని ఉంది పేరు. మరి వాళ్ళెవరు, వాళ్ళ సర్వే ఎలా చేశారు అవన్నీ లేదు. కానీ ఎవ్రీ మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తున్నారు, ఎంత మార్జిన్ వస్తుందో కూడా వాళ్ళు రాసేశారు. అంటే గెలిచినాక ఎలా డీటెయిల్స్ ఇస్తారో అలాగే డీటెయిల్స్ ఇచ్చేశారు అనమాట. దాని ప్రకారం తీసుకున్నప్పుడు తెలుగుదేశం అండ్ జనసేన స్వీప్ చేస్తుందని చెప్తున్నారు. వన్ ఫార్టీ వన్ సీట్లు వాళ్ళకి వస్తాయి, ఓన్లీ థర్టీ ఫోర్ మాత్రమే వైసీపీకి వస్తుంది అనేది ఈ సర్వే. ఇప్పటివరకు ఏ సర్వేలు కూడా ఇలా చెప్పలేదు. సో దానివల్ల ఈ సర్వేని పెద్దగా జనం పట్టించుకోవట్లేదు. బట్ మీడియాలో అయితే ఇది వస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళు దీన్ని బాగా షేర్ చేస్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రీపోల్ సర్వేలు అన్నీ కూడా ఏదో కొన్ని మినహాయిస్తే మెజారిటీ ప్రీపోల్ సర్వేల్ని మనం నమ్మలేము. ఇవాళ ఉన్న కాంటెక్స్ట్లో ఏంటంటే పొలిటికల్ పార్టీలు ఫండ్ ఫండింగ్ ఇచ్చి వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటారు. ఇప్పుడు టైమ్స్ గ్రూప్కి కూడా జగన్ దాదాపు వంద కోట్ల పైన రకరకాల కార్యక్రమాల పేరుతో వాళ్ళకి డబ్బులు ఇచ్చాడనేది చెబుతారు. అందుకని టైమ్స్ గ్రూపు ఎవరీ వన్ మంత్కి టూ మంత్స్కి ఒకసారి సర్వే పేరుతో జగన్ గెలుస్తాడు జగన్ గెలుస్తాడని చెబుతున్నాయి. అంటే ఇదొక మైండ్ గేమ్గా చెప్పుకోవచ్చు. అంటే ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి జగన్ గెలుస్తున్నాడంటేమో వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ రావడం, ఎవరైనా జారిపోయే వాళ్ళకి కూడా జగన్ గెలుస్తాడని సర్వేలు చెప్తున్నాయి కదా అని అనుకునే పరిస్థితి క్రియేట్ చేయాలనేది వాళ్ళకున్న అండర్స్టాండింగ్. అట్లాగే సామాన్య ప్రజల్ని కూడా ఒక మైండ్ సెట్ని తయారు చేయడం, గెలిచే వాళ్ళకే మనం ఓటేద్దామన్న ఒక మైండ్ సెట్ జనంలో ఉంటుంది, ఓడిపోయాడు ఎందుకు ఇవ్వడం వేయడం అని. సో అది చేయడం అంటే క్యాడర్ని నాయకత్వాన్ని ఉత్సాహపరచడం, ఓటర్ల మైండ్ సెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, ఈ రెండు ప్రధానంగా ప్రయోజనాల్ని వాళ్ళు పెట్టుకుంటారు. దీంతో పాటు ప్రత్యర్థిని మొరేల్ అంటాం కదా, ప్రత్యర్థి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని దెబ్బతీయడం కూడా దీంట్లో భాగం. అవి అన్ని పార్టీలు ఇవాళ చేస్తుంటాయి. సో అందుకనే తెలుగుదేశం తరపున కొంతమంది ఎన్ఆర్ఐ కమ్మ వ్యాపారవేత్తలు దిగారు, ఇట్లా సర్వేలు చే స్టార్ట్ చేశారని గత కొంతకాలం నుంచి వార్తలు వస్తున్నాయి. అట్లాగే వీళ్ళు కూడా ఏంటంటే ఇటుపక్క జగన్ తరపున ఒక పక్క ఐప్యాక్ చేస్తుంది, ఇంకొక పక్క చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళు చేస్తున్నారు, ఇంకోవైపు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఇస్తున్నారు. అది కాకుండా జగన్ సలహాదారులు కొంతమంది అన్ని కూడా దీంట్లో పెట్టాడు. అంటే దా దాదాపు నాలుగు రకాల సర్వేలు జగన్ కూడా చేయించుకుంటున్నాడు. కొన్నిటిని కావాలనే బయటికి వాళ్ళు వదులుతున్నారు. ఇవి కాకుండా నేషనల్ సంస్థలతో కూడా టైప్ అయ్యి జగన్ ఏం చేస్తున్నా అంటే ఆ సంస్థలకి ఏదో ఒక రకంగా డబ్బులు ఇచ్చి ఆ సంస్థల దగ్గర కూడా చేయించుకొని చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ లోకల్ చేస్తే, ఇప్పుడు ఈ కాంట్రాక్టులు చేస్తే నమ్మేవాళ్ళు ఎవరు ఎక్కువ మంది ఉండరు. అదే టైమ్స్ గ్రూప్ చేసిందంటే కొంత ఎఫెక్ట్ ఉంటుంది దాని మీద, నేషనల్ సర్వే కాబట్టి. సో అటువంటివి ఇది కామనే. ముఖ్యంగా ఐప్యాక్ ఇలాంటి సలహాలన్నీ ఇస్తుంటుంది. ఇద్దరికి ఇప్పుడు ఐప్యాక్ బ్యాచ్ పనిచేస్తున్నారు. అటు జగన్కి ఐప్యాక్ వాళ్ళు పనిచేస్తున్నారు, ఇటు చంద్రబాబుకి కూడా రాబిన్ శర్మ గతంలో ఐప్యాక్లో పనిచేశాడు. ఈవెన్ ప్రశాంత్ కిషోర్ కూడా చంద్రబాబుకి కీ ఇష్యూస్లో సలహాలు ఇస్తున్నారు అనేది చెబుతున్నారు. ఎందుకంటే లోకేష్ ఢిల్లీలో ఉన్న టైంలో ప్రశాంత్ కిషోర్ని కలిశాడని, ప్రశాంత్ కిషోర్ నాకు డబ్బులేం వద్దు, నేను మీకు ఫ్రీగా పనిచేస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది, జగన్కి వ్యతిరేకంగా పనిచేయాలని ఇంట్రెస్ట్ ఉందని చెప్తున్నాడని. గతంలో రాబిన్ శర్మ అతను దగ్గర పనిచేశాడు కాబట్టి వాళ్ళిద్దరూ కలిసే ఇప్పుడు రాబిన్ శర్మకు కూడా ప్రశాంత్ కిషోర్ గైడెన్స్ ఇస్తున్నాడని, అట్ the same time కొన్ని కీ ఇష్యూస్లో డైరెక్షన్స్ ఎలా ఉంటే బాగుంటుంది ఏందనేది చంద్రబాబుకి ఇస్తున్నాడని చెప్తున్నారు. సో అది కాకుండా బాంబే నుంచి కూడా సెఫాలజిస్టులను కొంతమంది దించాడనేది కూడా చెప్తున్నారు చంద్రబాబు కూడా. ఇప్పుడు ఏంటంటే ప్రతి పార్టీ కూడా పొలిటికల్ కన్ కన్సల్టెంట్స్ని పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ సెఫాలజీ సిస్టమేటిక్గా స్టడీ చేయడం, ముఖ్యంగా అమెరికాలో ట్రంప్కి వాళ్ళకి పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళని ఇక్కడ దించడం. అంటే అమెరికాలో ఎలా చేశారు వీళ్ళు, దానంతా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా చంద్రబాబు ఫోకస్ అంతా కూడా ఆయన ట్రెడిషనల్ ఓటు ఎలాగో ఆయనకు ఉంటుంది ఒక ఫార్టీ పర్సెంట్ వరకు. So swing vote five to ten percent swing vote ఏదైతే ఉంటుందో దాన్ని మళ్లించడానికి ఫోకస్ పెట్టడం. సో దాని నుంచి అందుకని ఇక్కడ తెలంగాణ ఎన్నికలను కూడా వాళ్ళు విశ్లేషిస్తున్నారు రెండు పార్టీలు. సో ఇక్కడ కూడా చెవిరెడ్డి బ్యాచ్ జగన్ తరపున దిగింది తెలంగాణ ఎన్నికల్లో కూడా. ఈవెన్ డబ్బులు కూడా బీఆర్ఎస్ తరపున డిస్ట్రిబ్యూషను అదంతా కూడా ఆర్గనైజేషన్ చెవిరెడ్డి బ్యాచ్ చేశారనేది కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి, మన ఛానల్లో కూడా చెప్పుకున్నాం.
ఓకే.
సో అలాగే సర్వేలు కూడా ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా దీన్ని కంప్లీట్ రివ్యూ చెవిరెడ్డి భాస్కర్ భాస్కర్ రెడ్డి వాళ్ళ టీము చేసి దాన్ని ఐప్యాక్కి ఇచ్చింది. ఐప్యాక్ దాన్ని ప్రాసెస్ చేసి జగన్కి అందించారని చెప్తున్నారు. అంటే ఈ ఎన్నికల నుంచి ఏం గుణపాఠాలు నేర్చుకోవాలి, దాని నుంచి మనం ఇక్కడ ఏమి ప్రికాషనరీగా ఏమేమి చేయాలి అనేది కూడా ఇచ్చారు. ఆల్రెడీ జగన్ అదే లైన్స్లో ఆలోచిస్తున్నాడు గత one one and half year నుంచి. ముఖ్యంగా ఏంటంటే అతను సిట్టింగ్ ఎమ్మెల్యేలు వన్ ఫిఫ్టీ వన్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాలంటే ఖచ్చితంగా గెలిచే విధంగా ఉంటేనే ఇవ్వాలి, లేదంటే ఇవ్వద్దు అనేది ఎప్పుడో one one and half year back అతను అనుకోవడం. దానికి తగినట్టుగా ఎమ్మెల్యేలకి గడప గడపకి ఇలాంటి ప్రోగ్రామ్స్ కొన్నింటిని డిజైన్ చేసి ఇవ్వడం. సో దాంట్లో ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు, పీపుల్తో ఎంతగా వీళ్ళు మింగిల్ అయినారు, సో పీపుల్ అభిమానాన్ని చూరగొనడానికి వీళ్ళు ఏమేమి చేస్తున్నారు, ఇదంతా కూడా జగన్ ఎప్పటికప్పుడు వాళ్ళ మీద నిఘా పెట్టి చేయడం, ప్లస్ ఆ నివేదికలన్నీ వాళ్ళ ముందే పెట్టి మాట్లాడడం. నేను ఇందాక చెప్పిన నాలుగు రకాల sources, I-PAC, intelligence, Chevireddy Bhaskar Reddy team, తన సొంత సలహాదారుల టీము, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వాళ్ళ కొడుకు భార్గవరెడ్డి కావచ్చు, ఈ టీంలో నుంచి. సో ఇలాగ నాలుగు రకాల టీమ్స్ నుంచి అతను ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని కంపారిజన్ చేసి దాన్ని ఒక ప్రాసెసింగ్ చేయడానికి మళ్ళీ రెండు మూడు సంస్థలకి ఇచ్చి అవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఇస్తున్నాక దీంట్లో నుంచి కొన్ని కన్క్లూజన్స్కి వచ్చి, సో అక్కడ కొన్ని నియోజకవర్గాల్లో సామాజిక సమీకరణాలు మార్చడం, అంటే ట్రెడిషనల్గా కమ్మాస్కి చంద్రబాబు ఇస్తున్నప్పుడు వాళ్ళ మీద బీసీలని నిలబెట్టడం, ఆ రకంగా. ఎందుకంటే కమ్మ ఓటు ఎప్పుడైనా కూడా తక్కువ ఉంటుంది, వాళ్ళు సిక్స్ టు సెవెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండరు. సో బీసీల పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది ఎక్కడైనా. సో దాని బీసీల చుట్టూ మొత్తం బీసీ ఓట్లను పోలరైజ్ అయ్యే విధంగా ప్లాన్ చేయడం, కొన్ని చోట్ల ప్రజల్లో నెగిటివిటీ రకరకాల కారణాల వల్ల అక్కడున్న సిట్టింగ్ ఎమ్మెల్యే మీద నెగిటివిటీ ఉన్నప్పుడు వాళ్ళని మార్చడం, లేదా వాళ్ళకి పక్కన నియోజకవర్గం బెటర్ అనుకుంటే పక్క నియోజకవర్గాన్ని తీసుకెళ్ళడం, ఇవన్నీ చేస్తున్నాడు. వీళ్ళందరితో కలిసి మాట్లాడి క్లియర్గా చెప్తున్నాడు. బట్ కొంతమంది డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉండొచ్చు. అట్లా వెళ్ళిపోయినా కూడా దానికి ప్రిపేర్ అవుతున్నాడు జగన్ అనేది చెప్తున్నారు. ఎందుకంటే ప్రజల్లో పాపులారిటీ ఉన్న వాళ్ళని అతను మార్చట్లేదు, ప్రజల్లో పాపులారిటీ లేని వాళ్ళని మారుస్తున్నాడు. దానివల్ల ఉపయోగం అనేది ఇక్కడ ఎన్నికల నుంచి కూడా వాళ్ళు తీసి డిరైవ్ చేసిన లెసన్స్ అనమాట. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ అలా మార్చకపోవడం వల్లే, సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత వల్లే చాలా చోట్ల ఓడిపోయారనేది ఇప్పుడు దాన్ని దాని నుంచి తీసిన గుణపాఠం అనమాట. దీని నుంచి జగన్ ఆల్రెడీ అనుకుంటున్న దానికి ఇది ఒక రకంగా రీఇన్ఫోర్స్ అయింది అతని బిలీఫ్. దీంట్లో ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ క్రమంలో ఈ సర్వేలు ఇలాంటివి వస్తున్నాయి. ఇంకా కూడా మనం చాలా సర్వేలను ఇలా చూడొచ్చు, రెండు వైపుల నుంచి వస్తాయి. సో ఏది నిజం ఏది అబద్ధం అనేది తేలడానికి సమ్మర్ వరకు వెయిట్ చేయాల్సింది.
Okay, thank you sir.